అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని కొమరోలు మండల ప్రాథమిక పాఠశాలలు ప్రధానోపాధ్యాయుడు షరీఫ్, భవిత రిసోర్స్ పర్సన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మండల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షరీఫ్ మరియు భవిత రిసోర్స్ పర్సన్ శ్రీనివాసారెడ్డి, సరస్వతిల ఆధ్వర్యంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు షరీఫ్, భవిత రిసోర్స్ పర్సన్ సరస్వతి, శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నేటి సమాజంలో దివ్యాంగులను చిన్నచూపు చూడకూడదని, వారిని ప్రతిభను గుర్తించాలని, విభిన్న ప్రతిభావంతులను అందరూ ప్రోత్సహించి వారి అభివృద్ధికి కృషి చేయాలని, వారి తల్లిదండ్రులకు మనోధైర్యాన్ని కల్పించాలన్నారు. మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శారీరక లోపంతోనూ మానసిక లోపంతో పుట్టిన విభిన్న ప్రతిభావంతులను తక్కువ అంచనా వేయకుండా వారిలో దాగి ఉన్న ఏదో ఒక ప్రతిభను గుర్తించి వారిని పైకి తేవాలని తల్లిదండ్రులను, సమాజంలో ప్రజలను కోరారు. నేటి విభిన్న ప్రతిభావంతులు క్రీడలలోనూ, చదువులలోనూ, ఆట పాటల్లోనూ రాణిస్తున్నారని, వారిని సమాజం ప్రత్యేకంగా గుర్తిస్తుందని, ప్రభుత్వాలు కూడా ఆదుకుంటున్నాయని, దివ్యాంగులను మనతో పాటు సమానంగా చూడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భవిత రిసోర్స్ పర్సన్ సరస్వతి, శ్రీనివాసారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయురాలు తిరుమలబాయ్, సిఆర్పీలు పుల్లయ్య, నారాయణ పాల్గొన్నారు.
విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఈరోజు. ఈ ఈరోజు అన్ని పాఠశాలల్లో ఈ ప్రతిభావంతుల యొక్క భరోసా ఇవ్వడం కోసం వారిని తల్లిదండ్రులైతేనేమి, సమాజంలో అయితేనేమి అగౌరవపరచకుండా వారికి ఒక ప్రత్యేకత దృష్టిలో మీరు ఫలాని వికలాంగులు, మీరు కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు అనేటువంటి ఒక పేరు పెట్టి పిలవకుండా మరి ఏ విధంగా వారిని గౌరవించాలనేటువంటిది ఈరోజు ఆ కార్యక్రమం జరిపాము. ఈ కా ఆ భాగంలో ప్రతి పిల్లవాళ్ళ యొక్క వారికి భవిష్యత్తు ఎంతో ఉంది అనేది కూడా మనం తెలియపరుస్తున్నాం. వారు మండల లెవెల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా, ప్రతిభావంతుల విద్యార్థులందరినీ కూడా సర్వే చేసి ఇటీవల మేలో మా టీచర్స్ ప్రతి మండలానికి ఇద్దరు టీచర్లు ఉన్నారు ప్రతిభావంతులను విద్యా బోధన చేయటానికి. వారు సర్వే చేసి మనం రోల్ను మా పాఠశాలలో నమోదు చేయడం జరిగింది. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్సో వారికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ప్రతి నెల మూడు వందల రూపాయల లెక్క సంవత్సరానికి వారికి అమౌంట్ కూడా వస్తుంది. వీరు చదువుకోవటం వల్ల వీరికి మంచి భవిష్యత్తు ఉందని కూడా మనము తెలియపరుస్తున్నాం. వీరు ఉద్యోగాలు అయితేనేమి అన్ని రంగాలలో రాణించగలుగుతున్నారు. క్రీడలలో అయితేనేమి వాళ్ళు వికలాంగులు అనేటువంటి భావన లేకుండా వాళ్ళు వాళ్ళను ముందుకు తీసుకొస్తే వాళ్ళను ప్రోత్సహించినట్లయితే వాళ్ళు అన్ని రంగాలలో రాణిస్తారనేది అనేక రకాల శాస్త్రవేత్తలు రుజువు చేశారు. ఇప్పుడు ప్రాక్టికల్గా పిల్లలు కూడా వారు మేము రాణించగలము అని అనేటువంటిది. అందులో వాళ్ళకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ ఎక్కువ అక్కడ వాళ్ళకి కాన్ జ్ఞానము ఒక సపరేటు జ్ఞానం ఉంది వాళ్ళకి. వాళ్ళను గిన ప్రోత్సహించే సమాజంలో మిగతా అన్ని అవయవాలతో జన్మించినప్పటికీ ఉన్న వాళ్ళతో పాటుగా సమానంగా ఇంకా ఎక్కువగా వాళ్ళ ప్రతిభ చూపగలరని మనం ఈరోజు ఈ కార్యక్రమం భాగంలో ప్రతిభావంతులకి ప్రోత్సాహ బహుమతులు కూడా ప్రదానం చేశాం.